ఒక గ్రామంలో వృద్ధుడు తన కుమారుడు, కోడలు మరియు నాలుగేళ్ల మనవడితో కలిసి నివసించేవారు. తాతగారి చేతులు ఎప్పుడూ కంపిస్తూ ఉండేవి. చూపు మసకబారిపోయింది. నడక కూడా చాలా నెమ్మదిగా, అస్థిరంగా ఉండేది.
ప్రతి
ప్రతిరోజు కుటుంబమంతా కలిసి భోజనం చేయడం వారికి అలవాటు. కానీ తాతగారి చేతులు కంపించడం, చూపు తగ్గిపోవడం వల్ల భోజనం చేయడం ఆయనకు ఎంతో కష్టంగా మారింది. చెంచాలో పెట్టుకున్న ఆహారం కింద పడిపోయేది. పాల గ్లాసు పట్టుకుంటే పాలు కింద చిందించేవి.
ఈ
పరిస్థితిని చూసిన కుమారుడు, కోడలు ఇద్దరికీ చిరాకు వచ్చేది. కుమారుడు కోపంతో ఇలా అన్నాడు, రోజూ పాలు చిందించడం, శబ్దంగా తినడం, ఆహారాన్ని కింద పడేయడం ఇక చాలు. ఇక నుంచి ఆయనకు ఆహారాన్ని ఒక చెక్క గిన్నెలో పెట్టి ఇవ్వడం మొదలుపెట్టారు. అందుకే వారు ఒక గదిలో ఒక చిన్న టేబుల్ని పెట్టారు. ఆ రోజు నుంచి మిగతా కుటుంబం అంతా భోజనం టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉండగా తాతగారు మాత్రం ఒంటరిగా ఆ గదిలో ఒక చివరన కూర్చొని తినేవారు. కొన్నిసార్లు తాతగారు కుటుంబం వైపు చూస్తూ ఒంటరిగా తింటూ ఉండగా తన కళ్ళల్లో నీళ్లు వచ్చేవి. కానీ ఆయన చెంచా పడేసిన, ఆహారం చిందించిన ఆ భార్యాభర్తల నుంచి వచ్చే మాటలు మాత్రం చాలా కఠినంగా ఉండేవి. ఈ సంగతి అంతా వాళ్ళ నాలుగేళ్ల చిన్న మనవడు గమనిస్తూనే ఉండేవాడు. అయితే ఒకరోజు భోజనానికి ముందు ఆ బాలుడు చెక్క ముక్కలతో ఏదో తయారు చేస్తున్నాడని గమనించాడు.
అయితే
అతని దగ్గరకు వెళ్ళి తన తండ్రి ఇలా అడిగాడు, ఏం చేస్తున్నావు నాన్నా అన్నాడు. అప్పుడు ఆ బాలుడు, నాన్నా, మీరు అమ్మ పెద్దయ్యాక భోజనం చేసేందుకు ఒక చెక్క గిన్నెను తయారు చేస్తున్నాను అని అన్నాడు. ఆ మాటలు విని తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. వారి హృదయాలను ఆ మాటలు బలంగా తాకాయి. వాళ్ళ కళ్ళ నుంచి కన్నీళ్లు కూడా వచ్చాయి. ఒక్క మాట కూడా మాట్లాడకుండగానే తాము చేసిన తప్పు ఏంటో వాళ్లకు అర్థమైంది. రోజు సాయంత్రము ఆ బాలుడు మరియు కుమారుడు, కోడలు అందరూ కలిసి తాతగారిని చేతితో పట్టుకుని ఆ భోజనం టేబుల్ వద్దకు తీసుకువచ్చారు. ఆ రోజు నుంచి తాతగారు మిగతా కుటుంబంతో కలిసి భోజనం చేయడం కొనసాగించారు. ఇక నుంచి చెంచా కింద పడినా, ఆహారం కింద పడినా, పాలు చిందించినా ఎవరికీ కోపాన్ని తెప్పించలేదు. ఎందుకంటే వాళ్ళ మనసులు మారిపోయాయి. పిల్లలు ఎంతో సౌమ్యంగా ఉంటారు. కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా గమనిస్తూనే ఉంటారు. మనం చేసే ప్రతి పని వాళ్ళు గ్రహిస్తూనే ఉంటారు. మనం పెద్దల్ని ఎలా గౌరవిస్తామో రేపు మన పిల్లలు కూడా మనల్ని అలాగే గౌరవిస్తారు అనేది ఈ కథలోని నీతి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.